నమస్కారం, ADN NEWS స్వాగతం.
వెంకటగిరి ప్రజలందరికీ మరియు స్టూడెంట్స్కు very good morning to all. So చాలా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోవట్లేదు, ఎండ కూడా ఎక్కువ అవుతుంది. దయచేసి నా నుంచి ఒక చిన్న విన్నపం, ఈ కబడ్డీ పోటీలు ఒక స్పోర్టివ్గా తీసుకోండి. ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ only for coordination, team work enhance చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తుంది. కాంపిటేటివ్నెస్ వద్దు మనకి, అర్థమవుతుందా? అందరూ ఫ్రూటీ తాగారు కదా? ఓకే, సో ఆడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం కన్సర్న్ పీడీకి చెప్పండి. ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారా? పిల్లల ఒక పేరెంట్స్ ఉన్నారా? సో పేరెంట్స్కి ఒక చిన్న సజెషన్, పిల్లలకు మొబైల్స్ ఇచ్చినప్పుడు ఎందుకు వాడుతున్నారు, దేనికోసం చూస్తున్నారు, ఏం వీడియోస్ చూస్తున్నారు అని గమనించండి. అనవసరంగా వాళ్ళకి కాస్ట్లీ కాస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం కూడా సైబర్ క్రైమ్స్కి నేరాలు జరుగుతుంటాయి. సో దాన్ని ప్రివెంట్ చేయడంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే పేరెంట్స్. సో దయచేసి పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి మనకి ఎంతవరకు అవసరం ఉందో. Shall we start the kabaddi? Okay, take care. Thank you so much.
Thank you madam. అలాగే.